ఈరోజు తిరుపతిలో జరుగుతున్నటువంటి లడ్డు వివాదం పైన ఇది దురదృష్టకరం. మనం అందరం కూడా ఇవాళ తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి కోసం ఇవాళ మనం రాజకీయంగా చర్చించుకోవడం ఒక దురదృష్టకరమైన పరిణామం. ఇవన్నీ కూడా మన సనాతన ధర్మానికి సంబంధించిన విషయం కాబట్టి దీనిని పవన్ కళ్యాణ్ గారు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులందరినీ కూడా ఒక ఏకతాటిపై తీసుకొచ్చి హిందూ యొక్క మన యొక్క ఐక్యతని తెలియజేయాలి, మన హిందూ ధర్మంపై దుష్టశక్తులు చేస్తున్న దాడులను ఖండించాలి. దీన్ని ప్రపంచవ్యాప్తంగా ఈ విషయాన్ని తెలియాలనే ఉద్దేశం మీద ఇవాళ మనకి ప్రాయశ్చిత్త దీక్ష అనేది పవన్ కళ్యాణ్ గారు చేపట్టడం జరిగింది. ఈ ప్రాయశ్చిత్త దీక్ష సంబంధించి జనసేన పార్టీ తరఫున కూడా ఇవాళ మన స్థానికంగా srungavarapukota బత్తపురం గ్రామంలో వెంకటేశ్వర స్వామి వారికి దర్శనం చేసుకొని ఆయన్ని కోరడం జరిగింది. ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి జనసేన పార్టీ తరఫున ఇక్కడికి రావడం జరిగింది. అయితే ముఖ్యంగా హిందుత్వం అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇది అన్ని మతాలకు అన్ని కులాలకు అతీతంగా పాటించేటువంటి హిందూ ధర్మం. ఈ ధర్మాన్ని ఇవాళ రాజకీయంగా వాడుకోవడం అనేది కొన్ని పార్టీలు చేస్తున్నాయి. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఏ మతానికో లేకపోతే ఏ వర్గానికో సంబంధించిన విషయం కాదు ఇది. హిందూ ధర్మం అనేది మన భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలకి అన్నిటికీ కూడా ఒక మార్గదర్శకంగా ఉన్నటువంటి అన్ని మతాలను కూడా దగ్గర చేర్చుకొని లౌకిక లౌకిక తత్వానికి కూడా మారుపేరుగా నిలిచి నిలిచినటువంటి హిందూ ధర్మం ఇవాళ ప్రతి ఒక్కరు కూడా తిరుపతిలో జరుగుతున్నటువంటి అనర్థాలకి అన్యాయాలకి కూడా ప్రతి హిందువు కూడా రెస్పాండ్ అవుతున్నాడు. దాన్ని మేము అందరం కూడా ఆహ్వానిస్తున్నాము. ఇది ఇంకా మరింత బలంగా ఒక ఆ సనాతన ధర్మానికి సంబంధించి ఒక దేశవ్యాప్తంగా ఒక మంచి ఒక వేదిక ఏర్పాటు చేయాలని పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నం ప్రయత్నం చేస్తున్నారు. దాని అందరికీ కూడా ప్రతి హిందువు సపోర్ట్ చేయాలని చెప్పేసి మేము జనసేన పార్టీ తరఫున కోరుచున్నాం. ఇప్పుడు ఈ లడ్డు వివాదం ఏదైతే ఉన్నదో ఇందులో కలుషితం జరిగింది, ఏదో కొన్ని యానిమల్స్ ఫ్యాట్ అనేది ఇందులో కలిసిందని ఏదైతే విమర్శలు వస్తున్నాయో అది ఏ పార్టీ వాళ్ళు అవనియండి, ఏ ప్రభుత్వ ఉద్యోగం అవనియండి, బాధ్యత గల వ్యక్తులు ఎవరైనా సరే ఈ తప్పిదంలో భాగస్వాములు అయితే వాళ్ళకి ఖచ్చితంగా శిక్షిస్తారు. ఆ దేవుడు ఆ పైనుంచి కూడా ఇవన్నీ గమనిస్తా ఉన్నారు. వెంకటేశ్వర స్వామి వాళ్ళందరినీ విడిచిపెట్టేది లేదు. ఇది చరిత్ర. గతంలో కూడా ఎన్నో పరిణామాలు జరిగాయి, వాళ్ళందరికీ కూడా శిక్షలు పడ్డాయి. దేవుడు ఎప్పుడు కూడా ఏదైనా సరే ధర్మాన్ని న్యాయాన్ని కాపాడి ప్రజలందరికీ మేలు చేయాలనేటటువంటి సంకల్పంతోనే దేవుడి ఆశీస్సులు అందరికీ ఉంటాయి. అది ప్రతి పార్టీ కూడా రాజకీయ పార్టీలు అన్నీ కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని రాజకీయం చేయొద్దు. దయచేసి హిందూ ధర్మం వైపు అందరూ కూడా అడుగులు వేయాలని చెప్పేసి మనం కోరుతున్నాం.